చేసిన.
ఓకే, హాయ్ అండి, హలో. మన ముదిరాజ్, జై ముదిరాజ్. నేను ఇక్కడ శ్రీశైలంలో ఉన్నటువంటి మన ముదిరాజు సత్రం దగ్గరికి వచ్చిన. శ్రీ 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 పురూరవ వంశ ముదిరాజు తెలుగు కోయి అన్నదాన సత్రం, శ్రీశైలం, కర్నూలు జిల్లా. ఇదే మన ముదిరాజ్ సత్రము. మన ముదిరాజ్ సత్రంలోకి నేను ఇప్పుడు ఎంట్రీ అవుతున్నాను. కమాన్ కమాన్. ఇక్కడ మన ముదిరాజుల కోసం ప్రత్యేకంగా సత్రము శ్రీశైలంలో ఉంది. ఎవరైనా రావచ్చు. ఇక్కడ మ- మంచిగా కూడా నిత్యాన్న ఇక్కడ అన్నదానం సత్రం కూడా ఉంటుంది. ఇక్కడ మధ్యాహ్నం పూట మన- మరియు రాత్రి పూట కూడా మిల్స్ మనకు ఇవ్వడం అనేది జరుగుతుంది. రూమ్స్ కూడా రూమ్స్ కూడా అవైలబుల్ ఉంటాయి మొత్తం కూడా.
ఆడ ఒక్కటే ఆట కొట్టింది.
ఇక్కడ చూడండి, ఇది ఆఫీస్ ఎంట్రీలోనే ఇక్కడ మొదట్లో ఆఫీస్ ఉంటది.
ఇంకో ఇంకో రాను రాకనే దొరికినా అదే
ఈ తర్వాత ఇవన్నీ కూడా రూమ్స్, ఇవన్నీ కూడా రూమ్స్ చూడండి.
దొరికిందా? ఏం చేయాలి?
సరౌండింగ్ మొత్తం కూడా రూమ్స్ అండి. కొంచెం చూడండి. ఇంతకు ముందు మేము గతంలో వచ్చినప్పుడు అంత డెవలప్ లేకుండే, ఇప్పుడు ఫుల్ డెవలప్ అయింది.
లాకర్ దాకా పోయొచ్చిన జర.
ఆ, చాలా మంచిగా ఉంది. స్టార్టింగ్ లో మామూలుగా చి- మామూలుగా ఉండే రూములు, కానీ ఇప్పుడు ఎక్సలెంట్ రూమ్స్ ఉన్నాయి.
ఇప్పుడే అవో ఉరుకొచ్చి ఉరుకొచ్చి ఆడ పడ్డది. ఆ గేటు పెట్టి వచ్చిన, ఈ గేటు పెట్టా, అటు పోయినా అంటే అక్కడ ఉరికిందట పిల్లలు దాకాడు ఉరుకుతారు.
మన ముదిరాజు వాళ్ళు ఎవరైనా సరే మన సత్రం దగ్గరికే రండి ఎప్పుడైనా సరే. ఇక్కడ అన్ని అవైలబుల్ గానే ఉంటది మంచిగా. ఇక్కడ చూడండి, ఇక్కడ లొకేషన్ చూడండి ఎంత బాగుందో. ఇదంతా కూడా ఇక్కడ బాగుంటుంది.
ఏం మనుషులమ్మా
ఇక్కడ మనము ఇక్కడ ఆఫీస్ లో మనకు తెలిసినటువంటి అబ్బాయిలు ఉన్నారు, రమేష్ గారు.
ఇంతసేపు అమ్మ మనుషులు ఇంకనే ఉండని తాళం తీసుకొని మరి లాకర్ దగ్గరనే ఉన్నది మరి
రమేష్ గారు, నేనైతే ఆఫీస్కి అయితే ఎంట్రీ అవుతున్నా. ఆఫీస్ లో ఎవరెవరు ఉన్నారంటే ఇక్కడ రమేష్ రమేష్ గారు ఇక్కడ ఇక్కడ ఉంటారు.
పోనీ.
తనన్నీ కూడా చూసుకుంటాడు. మాకు కూడా నిన్న ఎక్కడ రూములు దొరకలేదు. దొరకకుండా సడన్ గా ఇక్కడికి వచ్చినాము. ఇక్కడికి వస్తే ఆ, ఇవ్వడం జరిగింది. మేము ఐ- ఆరు మంది ఉన్నాం అంటే పాపం పెద్ద రూమ్ ఇవ్వడం జరిగింది. ఆ, ఎవరైనా సరే ముదిరాజు, మన ముదిరాజు వాళ్ళకు ఇక్కడ ఒక శ్రీశైలంలో ఒక సత్రం ఉందని తెలుసుకోండి. టెంపుల్ కు దగ్గర అండ్ బస్ స్టాండ్ కూడా దగ్గర. మిల్స్ అయితే సూపర్. రాయలసీమ ఘాటు మాత్రం ఉంది ఎప్పుడు కూడా కారం కారంగా. నిన్న రా- రాత్రి తిన్నాం మేము, చాలా బాగుంది. మన ముదిరాజ్ సంఘం వాళ్ళు మాత్రం, మన ముదిరాజ్ జాతి వాళ్ళు ఎవరైనా సరే, మన ముదిరాజులు ఎవరైనా సరే ఇక్కడికైతే రండి. ఇక్కడ మంచిగా ఉంటాయి సత్రాలు, బాగున్నాయి, మిల్స్ బాగుంది, అంతా వసతులు సౌకర్యాలు అన్ని కూడా బాగున్నాయండి. ఓకే, జై ముదిరాజ్. అయిపోయింది.